నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. Global 360 TV ప్రేక్షకులకు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కథనాన్ని మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. దయచేసి ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఆగస్టు 15 నాడు జెండా ఆవిష్కరించడానికి, జనవరి 26 నాడు జెండా ఎగరవేయడానికి తేడా ఏంటో తెలుసా? ఖచ్చితంగా అన్ని తెలిసిన మేధావులం. తెలిసి తప్పు చేయవద్దు. ఒకవేళ తెలవకపోతే తెలుసుకొని సరిదిద్దుకుందాం, మర్చిపోవద్దు. ఆగస్టు 15, 1947న స్వేచ్ఛా వాయువులు పీల్చుతూ భారతదేశం స్వాతంత్ర్యం పొందింది. అందుకే ప్రతి ఏటా ఈ తేదీన స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ తేదీన దేశవ్యాప్తంగా జెండా ఎగరవేసి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలాగే 1950 జనవరి 26న దేశంలో రాజ్యాంగం అమల్లోకి రాగా ప్రతి ఏటా ఈ తేదీని గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. ఈ రోజున దేశవ్యాప్తంగా త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి ఘనంగా గణతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటాం. అయితే ఆగస్టు 15న జెండా ఎగరవేయడానికి, జనవరి 26న జెండా ఆవిష్కరించడానికి మధ్య చిన్న తేడా ఉంది. ఆ తేడా ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం ఆగస్టు 15న దేశ ప్రధాని న్యూఢిల్లీలోని ఎర్రకోటలో జాతీయ జెండాను ఎగురవేస్తారు. ఆగస్టు 15 రోజున జాతీయ పతాకాన్ని స్తంభం దిగువన కడతారు. బ్రిటిష్ పాలన నుంచి భారతదేశం స్వాతంత్ర్యాన్ని పొందిందని సూచించడానికి త్రివర్ణ పతాకాన్ని పైకి లాగుతారు. మొదటి స్వాతంత్ర దినోత్సవం రోజున బ్రిటిష్ దేశ జెండాను క్రిందికి దింపుతూ మన దేశ జెండాను పైకి ఎగురవేశారు. స్వాతంత్ర్యం వచ్చిందని తెలియజేయడానికి ఇలా త్రివర్ణ పతాకాన్ని పైకి లాగి ఎగురవేస్తారు. ఇది కొత్త దేశ ఆవిర్భావానికి ప్రతీకగా నిలుస్తుంది.
ఇకపోతే గణతంత్ర దినోత్సవం జనవరి 26 నాడు రాష్ట్రపతి జెండాను ఆవిష్కరిస్తారు. జనవరి 26న గణతంత్ర దినోత్సవం సందర్భంగా త్రివర్ణ పతాకాన్ని పైభాగంలో కట్టి పైకి లాగకుండా విప్పుతారు. ఇలా త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించడం ద్వారా ఇప్పటికే దేశం స్వతంత్రంగా ఉందని తెలియజేస్తారు. ఈ రెండు తేదీలలో జెండాను రెపరెపలాడిస్తారు. మరొక గమనిక ఏంటంటే, మీరు తప్పకుండా గుర్తుంచుకోవాలి, జనవరి 26 నాడు జెండాను ముందే పోలు పైన కట్టి ఆగస్టు 15 తేదీన జెండాను కింది నుండి పైకి లాగుతామనేది ఖచ్చితంగా గమనించాలి. దేశ పౌరుల ప్రతినిధి, భారత పార్లమెంటుకు ప్రజల నేరుగా ఎన్నికైన దేశ ప్రధాని స్వతంత్ర దినోత్సవం రోజున జెండా ఎగరవేయడానికి, అలాగే గణతంత్ర దినోత్సవం రోజున రాష్ట్రపతి జెండాను ఆవిష్కరించడానికి ఒక కారణం ఉంది. స్వాతంత్రం వచ్చిన సమయం నాటికి భారత రాజ్యాంగం అమల్లోకి రాలేదు. అప్పటికి రాజ్యాంగ అధిపతి అయిన రాష్ట్రపతి పదవి చేపట్టలేదు. దీంతో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన జనవరి 26వ తేదీన రాజ్యాంగ అధిపతి అయిన రాష్ట్రపతి రిపబ్లిక్ డే నాడు మహోన్నత జెండాను ఆవిష్కరిస్తారు. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి వ్యత్యాసం ఏమిటంటే, స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి జెండాను ఎగరవేస్తారు, గణతంత్ర దినోత్సవం నాడు రాష్ట్రపతి జెండాను ఆవిష్కరిస్తారు. ఇంకొక వ్యత్యాసం ఏమిటంటే, గణతంత్ర స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాల వేడుకలు రెండు వేరువేరు ప్రదేశాల్లో జరుగుతాయి. స్వతంత్ర దినోత్సవం ఆగస్టు 15 నాడు జెండా ఎగురవేసే కార్యక్రమం ఎర్రకోటలో జరుగుతుంది. గణతంత్ర దినోత్సవం జనవరి 26 నాడు రాజ్పథ్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ విషయం ఇప్పటికీ చాలామందికి ఈ దేశ పౌరులకు తెలియదు. దురదృష్టం ఏమిటంటే చదువుకున్న వాళ్ళకు కూడా చాలా వరకు తెలియదు. సో మిత్రులారా, ఈ గొప్ప విషయాన్ని అందరూ తెలుసుకోవడానికి ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. మన వాళ్ళకి అవగాహన కల్పించడం మన బాధ్యతగా భావించండి. ముఖ్యంగా విద్యార్థులకు ఈ వీడియోని షేర్ చేయండి.
ఇవాళ 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు అందిస్తుంది global 360 TV. ఇలాంటి మంచి మంచి ఉపయుక్తమైన వీడియోల కోసం గ్లోబల్ 360 టీవీని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.